నర్సరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపి నడిపిన వ్యక్తి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని Uda Chairman Mittapalli Ramesh అన్నారు. రెండు వేల పద్నాలుగు జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పదిహేను వేల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచానన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఉమ్మడి గుంటూరు జిల్లాలోని ముప్పై రెండులో అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచానన్నారు. నరసరావుపేట నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు. ఏపీలో జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు నరసరావుపేటను జిల్లా కేంద్రంగా చేయడంలో ఆయన కృషి మరువలేనిదని కొనియాడారు.
గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మద్దతుగా నరసరావుపేట నియోజకవర్గంలోని ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ డైరెక్టర్లు, చైర్మన్లు, మిగతా వైస్ ఎంపీపీలు అందరూ మరి ఈరోజు ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం జరిగింది. దీనికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి స్థాపించిన రోజు నుండి మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కానీ నరసరావుపేట నియోజకవర్గంలో నేనంటూ ఉన్నా అని ఎంతో నరసరావుపేట టౌన్లో నెంబర్ వన్గా ఉన్న ప్రాక్టీస్ని కూడా పక్కన పెట్టి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు వారి కుటుంబం కోసం నరసరావుపేట నియోజకవర్గంలో మరి జెండా పట్టుకోవడం జరిగింది. మరి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండు వేల పదకొండు నుంచి నరసరావుపేట నియోజకవర్గంలో మరి పోరాడుతూ రెండు వేల పద్నాలుగులో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి పద్నాలుగు పదిహేను వేల రూపాయల చివర మెజార్టీతో గెలుపొందారు. ఆ తర్వాత నుంచి నరసరావుపేటని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అందరి కార్యకర్తలను కూడా కలుపుకుంటూ వెళ్తూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరిలో ఒకడై ఏ కష్టం వచ్చినా నేనంటూ ముందున్నా అని చెప్పి మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆ రోజు నుంచి పయనిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో మరి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుతో మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా గుంటూరు జిల్లాలో ముప్పై రెండు వేల మెజార్టీతో భారీ విజయ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. నరసరావుపేట నియోజకవర్గం.